ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నజరేయుడైన యేసునామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకొంటిని. యెరూషలేములో నేను అలాగు చేసితిని. నేను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించితిని. వ్యాఖ్యానాంశం తార్సువాడైన సౌలు. వ్యాఖ్యానాంశం తార్సువాడైన సౌలు. వ్యాఖ్యానం: సౌలు ఆధునిక టర్కీలోని తార్సు నగరంలో జన్మించాడు. అతడు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. గ్రీకు భాషలో ఇతని పేరును సౌలోస్ అని, హెబ్రీ భాషలో షౌల్ అని అంటారు. దీనికి కోరినవాడు అని అర్థం. ఇశ్రాయేలీల మొదటి రాజు పేరు కూడా అదే. అతడు కూడా ఈ గోత్రానికి చెందినవాడే. పౌలు స్వస్థలమైన తార్సు రోమా సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. దానిలో ఒక ప్రసిద్ధమైన విశ్వవిద్యాలయం ఉండేది. రోమా చట్ట ప్రకారం వారి భూభాగంలో జన్మించిన వారెవరైనా తమ జాతితో సంబంధం లేకుండా రోమా పౌరులవుతారు. సామ్రాజ్యం యొక్క భాష ప్రకారం సౌలు తల్లిదండ్రులు తమ కుమారునికి గ్రీకు భాషలో పాలోస్ అని పేరు పెట్టారు. అతని తల్లిదండ్రులు అతనిని యూదామత ప్రవిష్టునిగా పెంచారు. అంతేగాక హెబ్రీ భాషలోనూ అందలి లేఖనాలలోనూ శిక్షణ ఇప్పించారు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. తరువాత సౌలు యెరూషలేములో సుప్రసిద్ధ బోధకుడైన గమలీయేలు దగ్గర మరింత శిక్షణ పొందాడు అని అపోస్తల కార్యగ్రంథం ఇరవై రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చదువుతాం. యూదులలో చాలామంది నజరేయుడైన యేసును తిరస్కరించినట్లుగా సౌలు కూడా ఆయనను తిరస్కరించాడు. నజరేయుడైన యేసును వెంబడించు యూదుల పట్ల అతడు విపరీతమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఈ సౌలు జీవితంలో దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఎట్లనగా దమస్కు పట్టణానికి సమీపములో మార్గములో యేసు స్వయంగా సౌలుకు ప్రత్యక్షమయ్యాడు అని అపోస్తల కార్యగ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఈ కలయిక సౌలును శాశ్వతంగా మార్చివేసింది. క్రీస్తు కొరకు అంకిత భావంతో కూడిన సేవకునిగా మారటానికి సిద్ధం చేసింది.
పౌలు అనేక పట్టణాలను నగరాలను సందర్శించగా అనేక మంది అతని సందేశాన్ని అంగీకరించారు. వారిలో దేవుడు జరిగించిన కార్యము ద్వారా వారు దేవుని వాక్యాన్ని విశ్వసించారు. పౌలు సందర్శించిన ప్రతి ప్రదేశములో దేవుడే విజయం పొందాడు. సంఘాలు స్థాపించబడినాయి. దేవునికి స్తోత్రం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ. బౌటర్ శుభములతో వందనాలు.